హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వచ్చేసాం. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ నోట్లపై మేము చెప్పే గుర్తులు ఉన్నాయో లేదో చూసుకోండి. మేం చెప్పిన గుర్తులు మీ దగ్గర ఉన్న కాయిన్స్పై ఉంటే లక్షల్లో డబ్బు మీ సొంతం. అలాంటి పాత కాయిన్స్ నోట్లకు సంబంధించిన ఇప్పుడు ఇన్ఫర్మేషన్ మీకోసం ఈ వీడియోలో అందించాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పంతొమ్మిది వందల నలభై ఏడులో విడుదలైన పాత రూపాయి కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఎనభై ఆరు వేలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్పై డైమండ్ మింట్ మార్కు ఉన్న దాని ధర యాభై లక్షలు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయిన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం సి మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర ఇరవై నాలుగు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన ఇరవై పైసల అల్యూమినియం కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పదిహేడు లక్షలు. George V King emperor coin ధర పద్నాలుగు లక్షలు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జారీ అయిన ఐదు రూపాయల కాయిన్పై స్టార్ మింట్ మార్క్ ధర ఇరవై రెండు లక్షలు. పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర పన్నెండు లక్షలు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైన ఇరవై పైసల గోల్డ్ కలర్ కాయిన్పై కమలం ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పదిహేను లక్షలు. రెండు వేల ఒకటిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్పై వెనుక వైపు హస్తం, స్వస్తిక్ సింబల్, డైమండ్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర ఆరు లక్షల ముప్పై ఐదు వేలు. మీ దగ్గర ఉన్న ఇటువంటి కాయిన్స్ని విక్రయించాలి అనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజీలో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.